పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు యాభై వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం.
పొలముల గింజలేరి తినిపోయి కులాయములన్ వసించు పక్షులు మధుపానమత్త మతి చొక్కెడు తేటి కులంబు వన్యభూములు తిరుగాడు సత్వములు భూజములున్ సచరాచరంబులేవలనను జాతి విద్య కుల పాఠముగా పఠించు నిత్యమున్.
పొలములలో గింజలను ఏరుకొని తినిపోయి తమ గూటి యందు నివసించు పక్షులు మకరందమును త్రాగుటచే మదించిన మనస్సుతో తన్మయత్వమును పొందెడు తుమ్మెదల కులము, అటవీ భూములయందు తిరుగునట్టి జంతువులు, చెట్లు, సచరాచరములు అన్నియు ఏ నేర్పుతోనైనను ఏ విధముగానైనను ప్రతిదినము తమ జాతికి సంబంధించిన విద్యను తమ కుల పాఠముగా చదువును.
గగన వీధిని సుధాకరుడు వెన్నెలగాసి భూమినానందాబ్ధి ముంచినట్లు, మొల్ల మల్లెలు గులాబులు నొత్తుగా బూసి వెలలేని చెలువుగా వించినట్లు, మధుమాస సంధ్యా సమయ రాగరుచి రాగరుచి ప్రజామతియందు నునిచినట్లు, జంత్ర పాంచాలికాచయము సుధా మధురసము పాత్రలబోసి యొసగినట్లు, నేత్రపర్వంబు పులకిత గాత్రమహిత మానసిక సమారాధన మండితంబు దివ్య సౌఖ్యంబునిచ్చు జాతీయ విద్య. అట్టి విద్యనే సంఘంబులాశ్రయించు, అట్టి విద్యనే సంఘంబులు ఆశ్రయించు. చంద్రుడు ఆకాశ వీధియందు వెన్నెలను గాసి భూమిని ఆనందమనెడు సముద్రములో ముంచినట్లు, బొడ్డు మల్లెలు గులాబులు నిండుగా పూసి వెలలేనంత అందమును కలిగించినట్లు, వసంతమాసమందలి సంధ్యా సమయపు ఎర్రని వెలుగు అనురాగపు కోరికను ప్రజల బుద్ధియందు ఉంచినట్లు, మరబొమ్మల సమూహము అమృతము వంటి మధురసమును పాత్రలయందు పోసి ఇచ్చినట్లు, గగుర్పాటు కలిగిన శరీరముతో కూడి పూజనీయమైన మానసిక పూజతో అలంకరింపబడినదియు కన్నులకు పండుగగా ఉన్నట్టిదియు అయిన జాతీయ విద్య స్వర్గ సుఖమును ఇచ్చును. అటువంటి విద్యనే సంఘంబులు ఆశ్రయించును. స్వర్గంబుతో బోలు సౌధంబు నందనవనము నెనసెడు వనము మాకు, గాంధర్వ సదృశమౌ గానంబు వివిధ విజ్ఞాన ప్రసంగ సంగతులు మాకు, అమృత సన్నిభ ఫలాహారాన్న తోయముల్ సొబగైన సకల వస్తువులు మాకు, నిరతమానందంబు నిత్య కళ్యాణంబు పచ్చ తోరణముల పంక్తి మాకు, అఖిల భాగ్యాల వాలమై అలరు మాకున్ ఈప్సితార్థములేవేళనిచ్చు మాకు, అట్టి జాతీయ విద్య మా ఆత్మలందు నిలుచుగావుత తేజంబు నిలుచునట్లు. మాకు అడవి ఏ నందనవనము, అది ఏ స్వర్గ సమానమైన రాజనగరము. వివిధ జ్ఞాన సంబంధ బోధలు ఉపన్యాసములే మాకు గంధర్వగానము, అమృతముతో సమానమైన ఫలాహారములు. అన్నము నీళ్లు మాకు సొగసైన సకల వస్తువులు. ఎల్లప్పుడూ ఉండే ఆనందమే మాకు నిత్యము మేలు చేకూర్చే పచ్చని తోరణముల పంక్తి సకల భాగ్యములకు ఉనికి పట్టై ప్రకాశించును. మాకు ఏ వేళనందైనా కోరిన సంపదలను ఇచ్చును. అటువంటి జాతీయ విద్య మా ఆత్మలయందు తేజస్సు నిలుచునట్లు నిలుచునుగాక.
జాతీయ ప్రతిభా విభాస గుణ విజ్ఞానప్రదంబైన విద్యా తేజస్సముదాయము అజ్ఞులు దివాంధప్రాయులౌ వారికిన్ ప్రీతిన్ గూర్పకపోవుగాక. నిజ మాతృప్రేమతో పాటు సచ్చేతంబుల్ వికసించి దానను ప్రకాశించున్ స్వసంఘౌఘముల్.
జాతికి సంబంధించిన గొప్పతనమును, తెలివిని ఎక్కువగా ప్రకాశింపజేయు గుణమునకు సంబంధించిన విజ్ఞానమును ఎక్కువగా అందించునట్టిదైన విద్య అనెడు తేజస్సు యొక్క సముదాయము అజ్ఞానులకును పగటి యందు వెలుగును చూడలేని గ్రుడ్డివి అయిన గుడ్లగూబ వంటి వారికిని ఇష్టమును కలిగింపజేయకపోవచ్చునుగాక. కానీ ఆ విద్యా తేజస్సు వలన తన తల్లి యొక్క ప్రేమతో పాటు మంచి మనస్సులు వికసించి దాని చేత తన సంఘ పరంపరలు ప్రకాశించును.
G R astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. వంద శాతం ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.